అధికారం అనగానే మనకు మైండ్లో ఏమొస్తుంది? నరేంద్ర మోడీ కనిపిస్తున్నాడా? లేకపోతే మన స్కూల్లో ప్రిన్సిపల్ గారు కనిపిస్తారు అధికారం అనగానే, లేకపోతే ఒక పోలీసు సిఐఓ లేకపోతే ఎస్పీనో కనిపిస్తాడు. అలాంటి దుర్వినియోగం చేసే అధికారం గురించి మాట్లాడటం లేదు. ఆయన ఏ అధికారం గురించి మాట్లాడుతున్నాడు అంటే, సర్వ సృష్టిని సృష్టించినటువంటి ఈ యేసు ప్రభు, సృష్టి పైన రాజ్యం చేసే ఈ యేసు ప్రభు, సృష్టిని తన మాట చేత కలుగును గాక అంటే కలిగింది. అలాంటి యేసు ప్రభు తన అధికారం మొత్తాన్ని ఎక్కడ ఉపయోగించాడు అంటే, తన పై వస్త్రాన్ని విప్పి తన శిష్యుల దగ్గరికి వచ్చి నేను నీ పాదాలు కడగాలి అంటున్నాడు. ఆ అధికారం గురించి మాట్లాడుతున్నాను. నువ్వు నాతో ఒక మైలు నడవరా అని పిలిస్తే, ఒక మైలు ఏంటి, నాకు అధికారి యేసు 2 మైళ్ళు వస్తా అని చెప్పి అధికారం గురించి మాట్లాడుతున్నాడు. అలాంటి అధికారం నీకు ఆయన ఇస్తాడు. మీరు ఎవరి పాపములను క్షమించనిత్తురో అవి క్షమింపబడతాయి, ఎవరి పాపములు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండబడతాయి. ఇది ప్రభువు మీకిచ్చినటువంటి అధికారం.